ఆటో కూడా మాట్లాడినాను చూడు, కాన్ఫిడెన్స్ అట్లే ఉండాలా, భారీ పైన చూడు.
బాక్స్ నంబర్ యాభై తొమ్మిది టీడీపీ మండల కన్వీనర్ రెండవ బహుమతిని ఇస్తున్నారు. రెండవ బహుమతిని సాధించినటువంటి వారు రిఫ్రిజిరేటర్ ని అందుకోబోతున్నటువంటి వారు.
Everybody drop.
Hi friends, welcome to our channel Yadikivlogs. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన యాడికి చెన్నకేశవ స్వామి ఆలయం ముందు ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో దాదాపుగా నూట యాభై మంది మహిళలు, చిన్నారులు చాలా ఉత్సాహంగా తమదైన శైలిలో ముగ్గులను వేసి విలువైన బహుమతులను గెలుపొందారు. ఈ కార్యక్రమము ఉదయము తొమ్మిది గంటల యాభై నిమిషాలకు మొదలయ్యింది. గంట సమయం పాటు కమిటీ వారు వ్యవధిని ఇచ్చారు. ఈ సమయంలో ముగ్గులను పూర్తి చేసి విలువైన బహుమతులు గెలుపొందాలని మహిళలకు, చిన్నారులకు సూచన ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ గంట సమయంలోనే చాలా అద్భుతమైన ముగ్గులను ఇక్కడ వేశారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరెవరు ఏ ముగ్గులు వేశారు, ఏ ముగ్గుకు ఏ బహుమతి వచ్చిందనేది ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని చూడడానికి మన యాడికి ప్రజలు తండోపతండోలుగా ఇక్కడికి విచ్చేశారు. ఇక్కడ వేస్తున్న ముగ్గులను చూసి చాలామంది ఆహ్లాదకరంగా ఆనందించారు.
గంట సమయం పాటు ఈ ముగ్గులను వేశాక ఇక్కడ నిర్వహిస్తున్న కమిటీ మెంబర్స్ ఇంకా టీచర్స్, జడ్జ్ ఈ ముగ్గులను పర్యవేక్షణ చేసి ఏ ముగ్గుకు ఏ ప్రైజ్ ఇవ్వాలో ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు ఈ ముగ్గులన్నిటినీ దగ్గరగా చూద్దాము.
ఇంత ఘనంగా నిర్వహిస్తున్న మన కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు తాడపత్రి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ జేసీ అస్మిత్ రెడ్డి గారు త్వరలో రా ఇక్కడ రాబోతున్నారు. కాబట్టి మనందరం కూడా ఇక్కడే ఉండి ఆయనకు మన గ్రామం నుంచి ఈ యొక్క సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించినందుకు ఆయనకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేద్దామని చెప్పేసి తెలియజేస్తూ అందరూ కూడా ఇక్కడ ఉండవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాం.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడపత్రి శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి గారు ఇక్కడికి విచ్చేయనున్నారు.
ఆహా, ఓ అందుకే వచ్చినాడు రేటింగ్ ఎప్పుడు ఫ్రిడ్జ్ ఎత్తుకోపోదామని చెప్పి. ఫ్రిడ్జ్ కొడుతుందా లేదా ఇప్పుడు మళ్ళా? ఆటో కూడా మాట్లాడినాడు చూడు, కాన్ఫిడెన్స్ అట్లే ఉండాలా, భార్య పైన చూడు.
ఇప్పుడు న్యాయ నిర్ణేతల ఆధారంగా పదో బహుమతి నుంచి మొదటి బహుమతి వరకు ఇస్తారు.
జేసీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సంక్రాంతి ముగ్గుల పోటీ నందు మొదట పదవ బహుమతిగా గెలుపొందినటువంటి వారు కె రామాంజనమ్మ. కె రామాంజనమ్మ వారు సి రాజ్యలక్ష్మి, బాక్స్ నంబర్ తొంభై ఏడు. C Rajyalakshmi, box box number తొంభై ఏడు. బహుమతిని ప్రదానం చేస్తున్నటువంటి వారు స్టాంపుల సూరి, మిక్సీ. తొమ్మిదవ బహుమతి తొమ్మిదవ బహుమతిని గెలుపొందినటువంటి వారు
పారెడ్డిపల్లె.
స్టాంపుల సూరి గారు ప్రదానం చేస్తున్నారు మిక్సీని. ఎనిమిదవ బహుమతిగా గెలుపొందినటువంటి వారు వడ్డే నాగలక్ష్మి, బాక్స్ నంబర్ నూట పదకొండు. వడ్డే నాగలక్ష్మి, బాక్స్ నంబర్ నూట పదకొండు. బహుమతిని ప్రదానం చేస్తున్నటువంటి వారు కోడూరు చంద్రశేఖర్ రెడ్డి గారు మిక్సీని బహుమతిని బహుమతిగా ప్రదానం చేస్తున్నారు మిక్సీని. కోడూరు కోడూరు చంద్రశేఖర్ రెడ్డి గారు. నెక్స్ట్ ఏడవ బహుమతిని ప్రదానం చేయబోతున్న వారు బీజేపీ మండల కమిటీ, అలాగే బీజేపీ కో కన్వీనర్ పొట్టి గంగాధర్ గారు వెండి ప్రతిమను బహుమతిగా ఇవ్వబోతున్నారు. ఏడవ బహుమతి సాధించినటువంటి వారు ఎం సుజాత, బాక్స్ నంబర్ పదహారు. ఎం సుజాత, బాక్స్ నంబర్ పదహారు. ఎం సుజాత, బాక్స్ నంబర్ పదహారు బహుమతిని ప్రదానం చేస్తున్నారు బీజేపీ మండల కమిటీ వారు, అలాగే ఆ పార్టీ కో కన్వీనర్ పొట్టి గంగాధర్ గారు. ఆరవ బహుమతిని గెలుచుకున్నటువంటి వారు ఆరవ బహుమతిని గెలుచుకున్నటువంటి వారు సిద్ధనాథం ధనలక్ష్మి, బాక్స్ నంబర్ ఎనభై ఆరు. బాక్స్ నంబర్ ఎనభై ఆరు సిద్ధనాథం ధనలక్ష్మి గారు. ఆ దాతను అందజేస్తున్నటువంటి వారు మందాటి దేవేంద్ర నాయుడు గారు పట్టు చీరను బహుమతిగా అందజేస్తున్నారు మందాటి దేవేంద్ర నాయుడు గారు. ఆరవ బహుమతిని గెలుపొందినటువంటి వారు సిద్ధనాథం ధనలక్ష్మి గారు.
ఐదవ బహుమతిని గెలుపొందినటువంటి వారు బి రాజ్యలక్ష్మి, బాక్స్ నంబర్ ఇరవై మూడు. బి రాజ్యలక్ష్మి బాక్స్ నంబర్ ఇరవై మూడు ఐదవ బహుమతిని ప్రదానం చేస్తున్నటువంటి వారు శ్రీ భద్రావతి కాఫీ వర్క్స్ వత్తి రాజా. రైస్ కుక్కర్ ని బహుమతిగా ప్రదానం చేస్తున్నారు భద్రావతి కాఫీ వర్క్స్ వారు. బి రాజ్యలక్ష్మి ఐదవ బహుమతి, బాక్స్ నంబర్ ఇరవై మూడు. నాలుగవ బహుమతిని ప్రదానం చేస్తున్నారు ఎయిర్ కూలర్ ని కోడి సునీల్, జనసేన మండల కన్వీనర్. నాలుగవ బహుమతిని గెలుపొందినటువంటి వారు బాక్స్ నంబర్ యాభై తొమ్మిది, బాక్స్ నంబర్ యాభై తొమ్మిది
ఇదేనా? ఇదే అదే అదే ఇది అరవై, అది యాభై.
శరణ్య, పెద్దపేట శరణ్య, బాక్స్ నంబర్ యాభై తొమ్మిది.
వెంకటేశ్వర స్వామి.
శరణ్య నాలుగవ బహుమతిని గెలుపొందినటువంటి వారు శరణ్య, బాక్స్ నంబర్ యాభై. బహుమతిని ప్రదానం చేస్తున్నారు నాలుగవ బహుమతిని కోడి సునీల్, జనసేన కన్వీనర్.
ఇదే.
మొదటి మూడు బహుమతుల కోసం అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మూడవ బహుమతిని ప్రదానం చేస్తున్నటువంటి వారు దడియాలాది, ఎక్స్ ఎంపీటీసీ దడియాలాది గారు గ్రైండర్ ని మూడవ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. మూడవ బహుమతిని గెలుపొందినటువంటి వారు బాక్స్ నంబర్ నూట నలభై ఐదు ఉడుగుండ్ల పద్మిని, ఉడుగుండ్ల పద్మిని, బాక్స్ నంబర్ నూట నలభై ఐదు, బాక్స్ నంబర్ నూట నలభై ఐదు ఉడుగుండ్ల పద్మిని.
బహుమతిని గెలుపొందినటువంటి వారు, అలాగే రెండవ బహుమతిని ప్రదానం చేస్తున్నటువంటి వారు వాషింగ్ మిషన్ ని గొర్తి రుద్రం నాయుడు గారు, టీడీపీ మండల కన్వీనర్, రెండవ బహుమతిని ప్రదానం చేస్తున్నటువంటి వారు. అలాగే ఈ రెండవ బహుమతి సాధించినటువంటి వారికి ఆ అడిషనల్ గా చీరను కూడా ప్రదానం చేస్తున్నారు మిద్దె ఆ మిద్దె రంగస్వామి సునీత పట్టు వస్త్రాలయం వారు. వీరు ఇరువురు గొర్తి రుద్రం నాయుడు గారు అలాగే మిద్దె రంగస్వామి సునీత పట్టు వస్త్రాలయం వారు రెండవ బహుమతిని ఇస్తున్నారు. రెండవ బహుమతిని సాధించినటువంటి వారు నూట ముప్పై ఎనిమిది బాక్స్ నంబర్, పేరు దాసరి సరళ. దాసరి సరళ నూట ముప్పై ఎనిమిది బాక్స్ నంబర్.
గుండు తిరుగుతాంలే, గుండు గీరుతాడు చౌదరి, నరసింహ చౌదరి గుండు గీరుతాండి.
దాసరి సరళ గారు బహుమతిని స్వీకరిస్తున్నారు. రెండవ బహుమతి వాషింగ్ మిషన్ ని గెలుపొందినారు. ఇంకా చివరి అంశం, చివరి ఘట్టం, మొదటి బహుమతి ఫ్రిడ్జ్ ను గెలుపొందినటువంటి వారు, అలాగే ఈ ఫ్రిడ్జ్ ను ప్రదానం చేస్తున్నటువంటి వారు, ఫ్రిడ్జ్ ను ప్రదానం చేస్తున్నటువంటి వారు స్టోర్ డీలర్ అసోసియేషన్.
ఫ్రిడ్జ్ పోరా షోర్ డీలర్లు మీరు పోంగా. మేము
దయచేసి స్టోర్ డీలర్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా, స్టోర్ డీలర్ వాళ్ళు దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం బహుమతిని ప్రదానం చేయడానికి. రండి స్టోర్ డీలర్లు అందరూ, అందరూ స్టోర్ డీలర్లు అందరూ మొదటి బహుమతిగా రిఫ్రిజిరేటర్ ని అందుకోబోతున్నటువంటి వారు త్రీ టూ, మా వాళ్ళు మర్చిపోయినారంట నంబర్లు, మరి three two and the winner is box number seventy eight, name వచ్చేసి పోలా సరిత.
లాస్ట్లో సస్పెండ్ పెడతాం.
పట్టు చీరను బహుమతిగా సునీత పట్టు వస్త్రాలయం వారు అందజేయడం జరుగుతుంది. పోలా సరిత గారికి మొదటి బహుమతిని అందజేస్తున్నారు స్టోర్ డీలర్ అసోసియేషన్ వారు మరియు యాడికి మండల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ సభ్యులందరూ కూడా. గెలుపొందిన వాళ్ళందరికీ.
గెలుపొందిన వారందరూ కూడా గెలుపొందిన వారందరూ కూడా ఇక్కడికి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఒక గ్రూప్ ఫోటో ఉంటది గెలుపొందినటువంటి పది మందికి.
ఈ కార్యక్రమంలో న్యాయ నిర్ణేతలుగా వచ్చిన వారికి సగౌరవంగా ఇక్కడ సన్మానం చేస్తున్నారు. బహుమతులు అందజేసిన తరువాత న్యాయ నిర్ణేతలకు సన్మానం జరుగుతుంది.
సునీల్.
బాగానే చూసాక కానీ బాగుంది. ఫోటో తీసుకు.
బాగుంది.
చూశారు కదా ఈనాటి సంక్రాంతి సంబరాలు మన ఊర్లో ఎలా జరుగుతున్నాయో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మరొక వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది.